తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టాలన్నది కానీ, అట్లాగే బీజేపీ వాళ్ళు కూడా పెట్టట్లేదు, వీళ్ళు పెడుతున్నారు, కావాలనుకుంటున్నారు అనుకోండి. అది ఒకటేంటంటే వాళ్ళ మంత్రుల్ని నిలదీయట్లేదా? మరి ఇప్పుడు ఆ లెక్కనైతే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి హోంమంత్రినే కదా అడిగినట్టు, అది ఇన్స్పెక్టర్కి సంబంధించి, కూన రవికుమార్ అయినా వాళ్ళ డిపార్ట్మెంట్లకు సంబంధించిన కదా అడిగింది.
అంతే కదా! ఆ! అవును. సీఏ బదిలీలో. అవును. హ్మ్.
ఒకటి ఓ రకంగా గర్విద్దాం, సంతోషపడదాం.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో సమాధానం రాబట్టాల్సిన వేదిక అసెంబ్లీనే.
హ్మ్.
అందులో ఏం దుర్భాషలాడలేదు, లేదా ప్రభుత్వాన్ని వాళ్ళు ఏమీ డినై చేసుకోవట్లేదు, ఓన్ చేసుకుంటూ మా ప్రభుత్వంలో కూడా మీరు ఎట్టా చేయడం ఏందా అని అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
Then సొల్యూషన్ క్లియర్ చేయండి.
హ్మ్.
అది దానికి ఈ సొల్లు కబుర్లు ఎందుకు రాయడం పేపర్లు?
హ్మ్.
నీచ జర్నలిజం అనే దానికి కేర్ ఆఫ్ అడ్రస్లుగా మారిపోయారు వాళ్ళు.
హ్మ్.
ప్రతి దాంట్లో ఒకే ఇంటెన్షన్తో రాస్తున్నారు, బాబు గారు సేఫ్, బాబు గారు సేవ్, మిగతా పార్టీలో ఉన్నోళ్ళు దొంగలే, బాబు లోకేష్ మాత్రమే కరెక్ట్, మిగతా వాళ్ళందరూ చెడ్డోళ్ళు, వాళ్ళని దారిని పెట్టేటటువంటి మాస్టారు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇక అవతల పార్టీలో వాళ్ళు అయితే బతకడానికి అనర్హులు.
హ్మ్. హ్మ్.
ఈ టైపులో జర్నలిజం ఎంతకాలం పాటు మోస్తారు, ఎంతకాలం పాటు మోసం చేస్తారు పబ్లిక్ని?
అంటే వ్యక్తిగత అంశాలు సభలో ప్రస్తావన ఏంటి?
ఇంకోటి నేను అనేది అది చంద్రబాబు గారు వాళ్ళని పిలిచి మాట్లాడతారు కదా, అసెంబ్లీలో పిలిచి మందలించారు, పిలవలేదు.
హ్మ్. హ్మ్.
అక్కడ పిలిస్తే తెలుగుదేశం పార్టీ ఇస్తుందిగా ప్రకటన, ఇట్లా వీళ్ళతో చెప్పారని.
అవును. హ్మ్.
మరి పార్టీ ఇవ్వలేదే ప్రకటన.
హ్మ్. హ్మ్.
పార్టీ ఇవ్వకుండా వీళ్ళు రాశారంటే లీక్ అది.
అంతే. హ్మ్.
జస్ట్ రాబోయే రెండు కోణాలు, ఒకటి జనసేన వాళ్ళకి మీరు ఫీల్ కావాకండి, బాబు గారు మందలు ఇచ్చేసారులని.
హ్మ్. అవును. మందలి.